సో మా ఇల్లు అయితే ఇలా ఉందన్నమాట వచ్చిన తర్వాత. ఇదైతే దేవుడి గుడి. సో ఇప్పుడైతే చెత్త అంతా క్లీన్ చేస్తున్నారు మా అమ్మ నాన్న. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను, మళ్ళీ మొత్తం అయిపోయిన తర్వాత కూడా చూపిస్తాను. మా నాన్న అయితే అటకెక్కేశాడు. సో మేమైతే దీన్ని అటకనే అంటాం, మీరేమంటారో తెలియదు మరి. డాడ్స్ ఇంకా దులుపుతున్నాడు. ముందు రోజు రావాల్సింది, బట్ ఈ రోజు వచ్చామన్నమాట, భోగి రోజు కాబట్టి క్లీనింగ్ అంతా కూడా ఇప్పుడే అవుతుంది. సో ఇది మా స్టవ్ అనమాట. ఇప్పుడు ఇది కూడా క్లీన్ చేసి దీంట్లో వండుకోవాలి. అండ్ ఇక్కడైతే ఒక పొయ్యి ఉండేది, కట్టెల పొయ్యి తీసేసాం. సో ఇదంతా బయట మేము లేకపోవడం ఇలా ఉందన్నమాట. సో అది ఇంకా పని అయితే అవుతూ ఉంది. పురుగులు ఉన్నాయా? ప్రజెంట్ అయితే పని అంతా అవుతుందన్నమాట. ఇల్లు అయితే క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. సో చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే మాకు వెనకతల టేకు చెట్టు ఉంటే
మా ఇల్లు బూజు బాదు రెండు సంవత్సరాలు పెట్టి రాలేదు.
టేకు చెట్లు ఉంటే కొట్టించేసి ఇంక ఇలా పెట్టేసాము. టూ ఇయర్స్ అవుతుంది వచ్చి, అందుకని చెప్పి ఇలా ఉందన్నమాట.
అమ్మా
మా భవానీ రావడం మొదటిసారి, ఎందుకు వచ్చాను రా బాబోయ్ అనుకుంటుంది కదా భవానీ.
అమ్మా అమ్మా అమ్మా, మన ఇల్లు మారిపోయాము.
కానీ ఈ రోజు అలా అనిపిస్తుంది, కానీ రేపు అస్సలు అనిపించింది, ఎందుకంటే జనాలు ఉంటారు, బాగుంటుంది. అమ్మా మన ఇల్లు మారిపోయామా? మా మంజుగడి వైజాగ్ నుంచి వచ్చాం కదా, కొమరాడు ఇల్లు మారిపోయాం అనుకుంటుంది. కాదు తల్లి, అమ్మమ్మ ఇంటికి వచ్చాం, మళ్ళీ వెళ్ళిపోతాం మన ఇంటికి వైజాగ్ త్రీ డేస్ తర్వాత. ఉండిపోతావు ఇక్కడ? ఉండిపోతావా? నచ్చలేదా? నచ్చిందా నచ్చలేదా? నచ్చి
అమ్మా, అమ్మమ్మ ఇల్లు మారిపోయారు.
మారిపోయింది. సో ఇదంతా కూడా ఇలా బయట అనమాట. చూసారు కదా, ఇది మా ఊరు, మా వీధి. సో ఎప్పుడు వైజాగ్నే చూపిస్తాను కాబట్టి ఈరోజు మా పల్లెటూరుని కూడా చూపిస్తున్నా. సో మా ఇంటి ముందు అయితే కొలయి వేసారంట కొత్తది, నాకు కూడా తెలీదు. అండ్ చూసారు కదా, ఈ ప్లేస్లో అయితే బోరింగ్ ఉండేది, బట్ తీసేసారంట. నేను వచ్చి ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది కదా, కాబట్టి నాకైతే తెలీదు. అగా అమ్మమ్మ వీళ్ళు రెడీ చేసి అప్పుడు చూద్దుగాని ఉండి అంటుంది మా అమ్మ. కాబట్టి ఇంకా ప్రజెంట్ వర్క్ అయితే అవుతూ ఉందన్నమాట. సో క్లీనింగ్స్ అయితే అవుతున్నాయి. కడిగేద్దామంటే వాటర్ అయితే లేదు కాబట్టి ప్రజెంట్ అయితే పట్ల అవి కుట్టి అన్ని తుడుస్తున్నారు అనమాట. ఈవినింగ్ వాటర్ వచ్చిన తర్వాత క్లీన్ చేస్తాము. సో మళ్ళీ మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీతో వీడియో షేర్ చేసుకుంటాను. ఓకే, అంతవరకు చూస్తూ ఉండండి. ఆ పైన అంతా సామాన్లు ఉండేవి, అవన్నీ కూడా అదిగోండి అలా మూటలు కట్టేసింది అనమాట మా అమ్మ. బియ్యం డబ్బాలో గాజు సామాన్లు అన్నీ పెట్టేసింది, అదిగోండి అక్కడ సర్దుతుంది. సో బీరువా నింపుగా మా అమ్మ బట్టలే ఉన్నాయి, సో అది ఇక్కడ ఉంచేసింది అనమాట. అమ్మ గబ్బిలాలు ఎగురుతున్నాయి. సో ఇదైతే ఇదొక రూము, అండ్ ఇదైతే హాలు, అండ్ అలాగే ఇది కిచెన్. సో అంటే బెడ్రూమ్స్ లా కట్టలేదు అనమాట, స్ట్రైట్గా కట్టేశారు ఇది అనమాట.
సో ఫైనల్గా హౌస్ క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. సో చూస్తున్నారు కదా, హాల్లో పడుకుని అయితే పిల్లలు దొరుకుతున్నారు. సో నేనైతే మహీన్ అయితే వదిలేసి వచ్చేసాను. సో మంజునే తీసుకొచ్చాను. సో వీళ్ళైతే ఇంక ఈవినింగ్ వచ్చారనమాట. ఈవినింగ్ వచ్చి అంటే సిక్స్ థర్టీ అయిపోయింది వీళ్ళు వచ్చేసరికి, కాబట్టి బాగా లేట్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఇంక ఇలా డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే వీళ్ళని కొంచెం రెడీ చేసేసి నెక్స్ట్ అయితే భోగి పళ్ళు అయితే వేస్తామన్నమాట. సో ఇది థర్డ్ టైం వీళ్ళకి, సెకండ్ టైం అయితే వేయలేదు. మళ్ళీ ఇప్పుడైతే ఈరోజు అందరం కలిసి ఊర్లో వేస్తాము. సో మా పిల్లలకి భోగి పళ్ళు వేయడానికి అయితే ఇలా తాంబూలాలు రెడీ చేసామన్నమాట. ఒకరి దాని మీద ఒకటి పెట్టేశారు వీళ్ళు. సో ప్రజెంట్ అయితే మా హడావిడి ఎలా ఉంది, స్టార్ట్ అయిందనమాట. హలో మో చరణ్ ఎక్కడికి వెళ్ళాడు?
వేస్తారు కదా, ఎవరికి వెళ్తారు.
అవునా, ముందు భోగి పళ్ళు వేసి వెళ్తారు అయితే. సో ఇలా అయితే కూర్చొని ఆడుతున్నారు అనమాట. అవన్నీ హాయ్ చెప్తుంది, ఫుల్గా స్ట్రెయిన్ అయిపోయి అయితే అలా ఉందనమాట. మంజు ఎలాగన్నా
రెడీ అయిపోయాయి.
అది చూడు ఎలా గెంతుతుందో. అయ్యో అదిగది అదిగది. ఇవైతే భోగి పళ్ళు, రేగి పళ్ళు, పువ్వులు అన్నీ.
ఇద్దరిది సేమ్ లాక్స్ కానీ
మంజుగడు అంతే. తినకూడదా? అది తినకూడదు.
రండి కూర్చొని, అందరూ వస్తారు.
కూర్చోాలి కూర్చోాలి
చన్వి కూర్చో.
కూర్చో, ముగ్గురు కూర్చోండి, ముగ్గురు కూర్చోండి. ఆ డ్యాన్స్ చాలు, ముగ్గురు కూర్చోండి. భలే ఉంది. కూర్చో మరేం చెయ్యండి. అమ్మ కొడుకు మహి అయితే వీళ్ళందరినీ చూడడం ఫస్ట్ టైం కదా. సో జనాలందరినీ చూసి అయితే చాలా భయపడి ఏడ్ చేశాడు కూర్చొని. కాబట్టి నేను కూర్చున్న ఒడిలో కూర్చోబెట్టుకుని అయితే భోగి పళ్ళు అయితే వేయించేశాను.
అదే పాలమ్మ. జై బాలయ్య జై బాలయ్య.
అందులో కూడా చూడు.
అది
అమ్మో నా దగ్గర రెండు చూడకు.
చన్వీలు
ఇప్పుడు సంగలా పని.
నువ్వు వెనకలే అమ్మా.
ఒకరు వేసారు.
సంగాలమ్మ రావాలమ్మ నువ్వు రావాలమ్మ.
ఎవరైనా పర్వాలేదు.
సంగాలమ్మ పాట పాడాలి లాస్ట్ అన్న.
ఇప్పుడు విజయ్ నువ్వు
సంగాలమ్మ ఇటు వచ్చే బిడ్డ బిడ్డ కూర్చుని పోయే అది
చల్లగా ఉండాలి బుద్ధి హాయిగా ఉండాలి, దాని దంపతులు కలగాలి, చదువులు రావాలి.
అదే సరిపోతుంది ఒకసారికి.
బుద్ధి తల్లి బుద్ధి తల్లి
రావాలి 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 రావాలి. నల్ల సూర్యుడు రావాలి, నల్ల సూర్యుడు,
చిన్నోళ్ళండి.
నల్ల సూర్యుడు రావాలి. సూర్యుడు ప్రకాశిస్తాడు. జై బాలయ్య జై.
మా తల్లి పువ్వులు పుణ్యాలన్నీ తెచ్చింది దాని దంపతులు.
ఈడుండట్లేదు, అందుకే కూర్చున్నాను మళ్ళీ.
రాయల తల్లి జ్ఞానం రావాలి, మంచి బుద్ధులు రావాలి. భోగి దేవుడా కాపాడు నాయన. పాపాయి పాపాయిలు అంటే మాని అమ్మ మాని.
సో పిల్లలకైతే ఇలా అందరూ వచ్చి భోగి పళ్ళు వేస్తే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఊర్లో ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే ఫస్ట్ది అయితే విజయవాడలో వేసాము, నెక్స్ట్ అయితే ఇంకా వైజాగ్లోనే ఉన్నాం, ఇంక ఇదైతే మూడోసారి అనమాట. సో ఇప్పుడైతే ఇంకా మా ఊర్లో అందరితో అయితే ఇలా వేయించామన్నమాట. సో చాలా హ్యాపీ అనిపించింది.
బాయ్.
అయ్యో నేను తలుచుకున్నాను, నువ్వు వచ్చారమ్మా.
ఫుల్ హడావిడి.
నా మామ నేను బాబా కూడా ఏ అనుకున్నా.
ఏటం దొడ్డ అంటుంది, దేనికి అమ్మాయి అనుకుంది, దేనికి అమ్మాయి అనుకుంది దొడ్డ?
ఇచ్చాను ఇచ్చాను ఇచ్చాను. అమ్మ అమ్మ అమ్మకి అమ్మ అత్తయ్యకి అమ్మ అత్తయ్యకి అమ్మ ఆ పళ్ళు
నేను అనుకున్నా మీరు వచ్చారు అంటుంది, ఇంకా రాలేదు.
జై బాలయ్య జై బాలయ్య.
కాయలు అత్తయ్యకి రాయలు తల్లి ఆడపిల్లకి అత్తయ్యకి ఇచ్చి ముచ్చి మంతాల
అవునే, నీదే కలర్ఫుల్ కొంచెం కలర్.
సంగలమ్మ పాట.
మీ ఇద్దరు గుండెదేరే. అదే అమ్మ దొడ్డ పాట పాడుతుంది.
ఇదిగో మనీ నీకు కూడా ఇవ్వాలంట.
అవునా?
పొలమా
ఇందు తోలం ఇందు తోలం వేసి
బంగారం కోసం మాట్లాడుకుంటున్నారు ఆడవాళ్ళు అనిపించుకున్నారు వీళ్ళిద్దరును.
రెండు తోల పావు
రెండు పావా
రెండు పావు.
తోలం
ఎవరే దొడ్డతో మాత్రం బాగుంటది బాబు, కామెడీగా ఉంటది.
మళ్ళీ మైలు మన డబ్బులు ఇస్తారు కదా, మన తల్లి బుద్ధులు ఒక తోలం కొనుక్కొని
మైల మండలం డబ్బులు మళ్ళీ వస్తాయి మాకున్నా.
మీకున్నా మీరు రేపు ఇవేయండి అమ్మ.
చాక్లెట్లు పంచుకుంటున్నానా?
సరేనమ్మా, సరే నాన్న, బాయ్ తల్లి.
ఎంత చక్కగా మాట్లాడుకుంటున్నారు. మహిలు, మహి, మహి, మంజు, చన్వి, మహి. సో భోగి పళ్ళు వేసి అయితే అందరూ కూడా వెళ్ళిపోయారు. లాస్ట్లో అయితే పిల్లలకి ఫొటోస్ తీయడానికి నేను అయితే పడే తిప్పలు ఇలా ఉన్నాయన్నమాట. అసలు ఒకరుంటే ఒకరు ఉండట్లేదు సరిగా.
బొవ్వ లేకుండా ఇవే మంచిది. ఏదే
మరే ఇగో వేస్తారు ఇలా అందరూ వచ్చి.
దీనికి నువ్వు ఒక పాట పాడాలి, అందరూ వచ్చిన ఒక పాట పాడారు. నిజమే.
ఏమి పసుపు ఉట్టా తెల్లచ్చింత వేయకూడదు.
అయ్యో అలా ఆట చూడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో అయితే బుజ్జి వచ్చింది. సో బుజ్జి వేయడానికి పువ్వులు కానీ పళ్ళు కానీ ఏమీ లేవన్నమాట. కాబట్టి అమ్మ అయితే కొద్దిగా పసుపు కలిపేసి అక్షంతలు ఇస్తే అవైతే వేసేసింది.
వాయినం పుచ్చుకున్నాం వాయినం. మరి రోజుని పాట పాడండి, మరి రోజుని పాట ఇచ్చిన వాయినం అని
అది ఆ చీర.
పుచ్చుకున్నమ్మ వాయనం, వాయనం పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం.
భలే బాగుంది. వీడియో ఆవిడ పాడాల్సి వస్తుంది పాటలు.
సో ఈ ఇయర్ భోగిని అయితే మా ఊర్లో ఇలాగ మంచిగా అందరితో పాటు సెలబ్రేట్ చేసుకున్నాము. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో పిల్లలు అయితే ఫైనల్గా మంచిగా డ్యాన్స్లు అవి వేశారు. సో వాళ్ళతో పాటు మేము కూడా చాలా ఎంజాయ్ చేసాం. వీడియో నచ్చితే please do like, share and subscribe. మరి మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.